సార్ చెప్పండి, ఇప్పుడు mp elections ఉన్నాయి, ఎక్కడ చూసినా secunderabad mp ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు?
కాంగ్రెస్ వస్తే బాగుంటుందండి. కాంగ్రెస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ ఉంది కాబట్టి ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ అయితే చాలా బాగుంటుంది. బీజేపీ అంటే సౌత్ ఇండియాలోనూ ఎక్కడా రాదు కూడా.
సెంట్రల్లో మోడీ, రాహుల్ గాంధీ ఎవరు పిఎం అయితే బాగుంటుంది?
సెంటర్లో మాత్రం నరేంద్ర మోడీ వస్తే ఇండియా బాగుపడుతుందండి.
ఎందుకు మోడీ వస్తే ఎందుకు బాగుపడుతుంది?
మోడీ అన్ని విధాలుగా చూసుకుంటున్నాడు, చేస్తున్నాడు. ఇప్పుడు కోవిడ్ వచ్చింది, కోవిడ్లో కాంగ్రెస్ ఇలాంటి వాటికి ఏం పూనుకోదండి, ఇలాంటి వాటికి ఏం పూనుకోదు.
<laughs>
అదే మీకు నరేంద్ర మోడీ తన ప్రాణాలు కూడా తెగించి తన తిరిగాడు, తిరిగి ఎక్కడలేని డబ్బంతా కూడా పెట్టాడు. ఒకటి వాళ్ళ సొంత సొమ్ము కాదు, ప్రజల సొమ్మే, కానీ ధైర్యం మాత్రం ఇచ్చేసాడు,
ఏ ప్రభుత్వమైనా ప్రజల సొమ్మే కానీ మంచిగా చేయాలి.
మంచిగా చేశాడు, చాలా బాగా చేశాడు. ఇంతవరకు మీకు కాశ్మీర్ తారీఖుది 370 ఆర్టికల్ ఏ తగు అవుతుంది, ఇంతవరకు కాంగ్రెస్ చేయలేదు.
ఏది?
ఈయన ముందుకి ప్రాణాలే తెగించి ఇచ్చేసి మీకు ఆయన ఒక ఇది చేశాడు.
రామ జన్మభూమి,
చెప్పండి, ఒక్క మాట చెప్పండి.
రామ జన్మభూమి అయిందా ఏమంటే ఎన్ని రోజుల నుంచి మరి ఎట్లా వచ్చింది? ఆయన వల్ల, ఇంకెవరి వల్ల కాదు, అంతే. Is the only person.
చేసేసిండు కదా, అయిపోయింది కదా, మరి నెక్స్ట్ రాహుల్ గాంధీ కోటేరు అంటారు. revanth reddy 6 గ్యారంటీస్ కావాలంటే రాహుల్ గాంధీ పిఎం కావాలి అంటుండు.
రాహుల్ గాంధీ అవడు, అయినా చేయలేడు.
అంతేనా? ఎవరు PM అయితే బాగుంటుంది మరి ఇప్పుడు?
That's all. Modi, Modi prime minister Modi
ఇక్కడ ఏమో ఎంపీగా, MP Secunderabad MP
ఉన్నారుగా, kishan reddy sir
kishan reddy మంచోడేనా మరి?
మంచివాడు, నెంబర్ 1.
ఏం పనులు చేసిండు అంటే మీకు ఏమైనా మంచి పనులు చేసిండా? టూరిస్ట్ మినిస్టర్గా, కల్చరల్ మినిస్టర్ చేసిండు, సెంట్రల్ ఇప్పుడు హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నాడు, ఎంపీగా ఉన్నాడు.
అవును చేశాడు.
ఎట్లాంటి పని, ఎట్లాంటి వ్యక్తి?
Comparative others
Danam Nagender, Padmarao ఉన్నారు ఇద్దరు.
Padmarao, Kishan Reddy good. I like him.
అందరితో కంపేర్ చేస్తాను. ఇంకా మీరు మాట్లాడతారా? ఎట్లా ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు ఇప్పుడు సికింద్రాబాద్ ఎంపీగా?
ఎవరు వచ్చినా ఏం లేదు కానీ బీజేపీ కాంగ్రెస్ రావద్దన్న.
బీజేపీ.
కాంగ్రెస్ అయితే రావద్దు. ఎందుకంటే 60 సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో మన స్వతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా వీళ్ళే పరిపాలిస్తున్నారు. ఏం డెవలప్ అయింది? నేను కంపేర్ టు అదర్ కంట్రీస్ ఏం డెవలప్ అయింది?
మరి ఎవరు ఇప్పుడు రెండే పార్టీలు ఎక్కువ ఉన్నాయి కదా మరి.
ఎందుకుంటే లోకల్ పార్టీస్ని గెలిపించుకోవాలా?
బీఎస్పీ ఉంది, టీఆర్ఎస్ ఉందా?
లోకల్ పార్టీస్ని గెలిపించుకోవాలన్నా లైక్ బీఎస్పీ ఉంది మీరు చెప్పినట్టు ఆల్టర్నేట్గా, ఆ రెండు ఎందుకు చూస్తున్నారు అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఆయన బీఎస్పీ మరి నేను బహుజన రాజ్యం తీసుకొస్తాను, ఆర్ఎస్పీ అనుకో, మరి టీఆర్ఎస్లోకి పోయాడు, మరి నమ్ముతారా మరి?
ఆయన ఒక్కటి పోతేందన్న?
దొంగ, అందరూ దొంగలే.
ఒక్కడంటే ఆయననే ప్రెసిడెంట్, ఆయన కార్యకర్త కాదు.
అది కాదు సార్, అందరూ దొంగలే. అవసరానికి వాడుకునేటోళ్ళే వీళ్ళు. పబ్లిక్ అంతా సూతేగాళ్ళు. ఎందుకంటే ఆడు ఏది చెప్తే దాన్ని నమ్ముతారు, దానివల్ల వీళ్ళు ఓటేస్తారు అంతే.
<laughs> సరే, ఇప్పుడు సెంట్రల్లో ఇప్పుడు ఈయననేమో ప్రాంతీయ పార్టీ నుంచి ఎంపీ కావాలంటుండు, మోడీ రాహుల్ గాంధీ ఏమో సెంట్రల్లో పోటీ పడుతున్నారు.
వాళ్ళు చేసేది మాత్రం అది.
ఎవరు పిఎం అయితే బాగుంటుంది?
మోడీ మోడీ వస్తాడు.
సరే కేసీఆర్ అందాం, నువ్వు నీ ప్రకారం కేసీఆర్ మరి?
లేదన్న, నేనేమంటున్నా, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ అంటున్నా.
ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ మన దేశంలో సాధ్యమా అసలు? డిపా కాదు కదా, ఒక్క నిమిషం. వాళ్ళు పోటీ చేసేటప్పుడు ఊరంతా తిరగడానికి పెట్రోల్ పోసుకోవడానికి డబ్బులు ఉన్నాయి. ఇండిపెండెంట్ క్యాండిడేట్లు ఉంటాయి సార్?
ఉండవు, పైసా ఉండదు, వాళ్ళు
పెట్రోలే ఉండదు, మళ్ళీ వాటర్ బాటిల్ 20 రూపాయలు అయింది. నువ్వు ఎంపీ సెగ్మెంట్ అంతా ఎవడు తిరుగుతాడు తమ్ముడు?
గెలిచిన తర్వాత
నీ పేరేం పేరు?
నా పేరు ప్రేమ అన్న.
ప్రేమ.
గురుగారు, ఎలా చూసుకున్నా సెంటర్లోను
మళ్ళీ అన్న ఒక్క నిమిషం చెప్పండి.
సెంటర్లోను నా బీజేపీ వస్తే బాగుంటుందండి. కాంగ్రెస్ నేను ఎన్నో సంవత్సరాలు చూసాం కానీ కాంగ్రెస్ వల్ల ఏమి ఉపయోగం లేదు. ఎంచేతంటే అసలు వాళ్ళు రాజీవ్ గాంధీ తోటే కాంగ్రెస్ పోయింది.
ఈయన ఏమంటాడు, ఇండిపెండెంట్ క్యాండిడేట్లనే గెలిపించాలంటాడు.
ఇండిపెండెంట్ ఎవరు గెలుస్తారండి?
అసలు పార్టీ సింబల్ ఏది వస్తుంది, అది ఎవరికి అర్థమవుతుంది
అసలుగా వాళ్ళకి పోనీ ఆయన అన్ని కొలది ఇండిపెండెంట్ అంట. సరిహద్దులు ఎక్కడి నుంచో వాళ్ళకి తెలుసా?
తెలుసా? మళ్ళీ ఇండిపెండెంట్ అంతా కలిసి మళ్ళీ ఒక ప్రధాని ఎన్నుకోవాలి.
వాళ్ళకి తెలియదు. ఇండిపెండెంట్లో చేసుకుంటే మళ్ళీ మనకు 3 నెలల తర్వాత ఎలక్షన్, నాకు ప్రధాని కావాలి, నాకు ప్రధాని కావాలంటారు, కావాలంటారు.
ప్రతి ఒక్కడు ప్రధానమంత్రి కావాలి, ఈ మినిస్టర్ కావాలి, ఆ మినిస్టర్ కావాలంటారు. అవును
ఎలాగా వాళ్ళు వాళ్ళకి పొత్తులు కుదరవు.
సార్, మాట్లాడతారా? ఏ నెక్స్ట్
ఒక్క విషయం నేను చెప్పమంటారా?